ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నేను మీకు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఫిబ్రవరి మాసంలో ఇప్పుడు పలానా రాశి బట్టి అనేటువంటిది ఒకటి ఉంటుంది మనకి సహజంగా. పలానా లగ్నం పలానా రాశి వారికి జాగ్రత్త తీసుకోవాలని. ఇదేంటంటే మనం చెప్పుకోబోయే టాపిక్, ఒక ప్రయత్నం చేస్తున్నాము ఈ మాసంలో ఉండేటువంటి కాంబినేషన్స్కి ఈ ప్రయత్నానికి ఏ గ్రహ ఆరాధన చేసుకుంటే ఈ మాసంలో మీ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. అలా నవగ్రహాలకి 9 రకాలుగా ఉంటుంది. అంటే రవి నుంచి శని వరకు 7 గ్రహాలు, 2 ఛాయాగ్రహాలైన రాహుకేతువులు. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది. కాబట్టి మనం ఒక్కొక్క గ్రహం బట్టి మనం చెప్పుకుంటూ ఉందాం. మీకున్న ప్రాబ్లం ఎలా క్లియర్ చేసుకోవాలి అంటే ఏ రోజు మీరు కనుక ట్రై చేస్తే కుదురుతుంది, అదేవిధంగా ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ గోసేవ చేసుకోవాలి, ఇటువంటివన్నీ కూడా నేను మీకు చెప్తాను వన్ బై వన్గా. శని భగవానుడు ఈ ఫిబ్రవరి మాసంలో ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడు, అసలు శని ఉన్న పొజిషన్ ఏంటి? శని ఇప్పుడు మనకి కుంభరాశిలో ఉన్నాడు. శని భగవానుడు అంటేనే వృత్తి, వ్యాపారము, వర్క్, జాబు, మీరు ఏదైనా శ్రమపడ్డం, ఇట్లాంటివన్నిటికి మందుడు, ఇట్లా రకరకాలు చెప్తూ ఉంటారు, కర్మకారకుడు అని. మరి కర్మకారకుడు అయినటువంటి శని ఉన్న పొజిషన్ మీకు లాభంగా మారాలంటే ఏం చేయాలి? ఇక్కడ శని భగవానుడు ఉన్నటువంటి పొజిషన్ కనుక చూసుకుంటే కనుక శని రవి రాహు మధ్యలో ఉన్నాడు. అంటే మకరంలో రవి ఉన్నాడు, మీనంలో రాహు ఉన్నాడు. ఇది దీని పాపకర్తరి అంటారు. మరి శని ఉన్న ఈ పొజిషన్ నుంచి మీరు అధిగమించాలి అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక కారు ఉంది, ఒక ట్రాఫిక్లో వెళ్తున్నాం, కారు దగ్గర ఆగింది. ముందున ఒక కారు, వెనకొక కారు, మనం ముందుకు వెళ్ళలేము, ఆగిపోయి ఉంటాయి. అవి కదిలితే కనుక కదలలేము. అలాంటప్పుడు ఏం చేయాలి? దాని నుంచి పక్కకు వచ్చేసి ఇంకో రూట్లో వెళ్ళడం, ఏదో సంథింగ్ మనం చేయాలి. అలా ఏంటంటే ఇప్పుడున్న ఈ ప్లాంటరీ పొజిషన్స్లో ఈ 2 కార్లు జరిగితే కానీ మధ్యలో ఉన్న కారు ఎలా అయితే ముందుకు వెళ్ళదో, సేమ్ యాజ్ it is ఈ రవికి రాహుకి కనుక ఎవరైతే చేసుకుంటారో పరిహారము, వాళ్ళకి ఖచ్చితంగా వృత్తిరీత్యా వ్యాపారరీత్యా బోల్డంతా అభివృద్ధి అనేటువంటిది కలుగుతుంది. అంటే ఎలాగా, ఏం చేయాలి? మీరు సింపుల్గా ఏం లేదు, రాహుగ్రహం ఉంటుంది నవగ్రహాల్లో, రవిగ్రహం ఉంటుంది నవగ్రహాల్లో. రవి రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఎవరు కేవలం వృత్తిపరంగా నేను రాణించలేకపోతున్నాను, ఉద్యోగం రావట్లేదు, ఉన్నా ఉద్యోగం వచ్చినా కూడా అందులో నాకు ఎదుగుదల లేదు, లేకపోతే ఉద్యోగంలో కాదు వ్యాపారంలో నాకు ఎదుగుదల లేదు, ఏదో వ్యాపారం పేరుకు పెట్టేశాను, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి కానీ రూపాయి ఆదాయం లేదని ఎవరైతే బాధపడుతుంటారో వారికి నేను చెప్పే పరిహారం ఇది. మరియు దీంతోపాటు మరొక విషయం ఏంటంటే, దీంతోపాటు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః అనే నామస్మరణ, ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్ఛదాయై నమః అనే నామస్మరణ చేస్తున్నట్లయితే ఏమవుతుందంటే ఈ కర్మకారకుడు ఉన్నటువంటి శని యొక్క పొజిషన్ ఏదైతే ఉందో మీకు పాజిటివ్గా మారడం స్టార్ట్ అవుతుంది. దీంతోపాటు మీరు వీలున్నప్పుడల్లా ఓం దుర్గాయ నమః, ఓం సూర్య నారాయణాయ నమః అని చెప్పి చేసుకున్నట్లయితే ఇంకా ఖచ్చితంగా మీకు ఈ కర్మకారకుడు ఉన్నటువంటి పొజిషన్ చాలా మంచి దీంట్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ శని భగవానుణ్ణి సహజంగా అందరేంటి ఏలినాటి శని వచ్చిందండి, అర్ధాష్టమి శని వచ్చింది అందుకే నేను ఇంత ఇబ్బంది పడుతున్నాను, అష్టమి శని వచ్చింది అందుకే నాకు అక్కడి నుంచి బాగాలేదనుకుంటారు. కానీ అది పూర్తిగా దానివల్లే అనుకోకండి. ఒకవేళ మీకు దానివల్లే అవుతుంది అనుకుందాం కాసేపు, అప్పుడు మీరు చేయవలసిన పరిస్థితి ఏమిటి, ఏం చేయాలి అంటే సింపుల్గా ఏమి లేదు, మీరు ఎక్కువగా నిద్రపోకండి, మధ్యాహ్నం పూట ఎక్కువగా నిద్రపోకండి, రాత్రిపూట ఎలాగైనా నిద్రపోతారు. మధ్యాహ్నం పడుకోవడం వల్ల శని ప్రభావం పెరుగుతుంది ఒకటి. రెండవది ఏంటంటే ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేయండి, జిమ్స్కి వెళ్ళండి. ఇవాళ చేయాల్సిన పని ఈరోజు చేయండి, రేపటికి పోస్ట్ పోన్ చేయకండి. చేశారా మీకు శని ప్రభావం నెగిటివ్గా పడడం స్టార్ట్ అవుతుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీటితో పాటు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి విషయాల్లో మీరు వర్క్ పెండింగ్ పెట్టకపోవడమే కాకుండా మీ కిందన ఉన్న వారిని చక్కగా చూసుకోండి. ఎందుకంటే కింద నుంచి పనిచేసే వాళ్ళందరూ కూడా శని కారకత్వాలుగా తీసుకుంటారు. ఇక బిజినెస్లో బాగా రాణించాలి. ఈ శని ఎటువంటి బిజినెస్లో బాగా రాణిస్తాడు అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్లో, ఆన్లైన్ రిలేటెడ్ సంబంధించిన బిజినెస్లోని, మరియు అదేవిధంగా ఎందుకంటే ఇప్పుడు శనున్న రాశి నుంచి ముందు వెనుకున్న గ్రహాలను తీసుకోవాలి. లక్కీగా ఏంటంటే ఇప్పుడు శని భగవానుడు గురువుని చూస్తున్నాడు. ఎప్పుడైతే జూపిటర్ని ఆస్పెక్ట్ చేస్తున్నాడో గురువు యొక్క ఎనర్జీ శనికి వచ్చింది. సో మీరేంటి దత్తాత్రేయుడిని ఎంత ఆరాధన చేసుకుంటూ దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర లేనట్లయితే జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉంటారో మీరు వృత్తిపరంగా వ్యాపారపరంగా ఖచ్చితమైనటువంటి గ్రోత్ రావడం జరుగుతుంది మీకు. ఇప్పటివరకు నేను మీకు చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇది దీని మీద కొన్ని కండిషన్స్ చెప్తానండి మీకు. ఏమిటది అంటే ఇప్పుడు మనం ఈ గ్రహాల్లో ఏ గ్రహం గురించి అయితే మనం ఏ ప్రాబ్లం గురించి అయితే మాట్లాడుకున్నామో దానికి సంబంధించిన రెమెడీ ఏదైతే ఉందో మీరు పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. నేను చేసే రెమెడీ పక్కాగా ఈ విశ్వంలో ఉన్నటువంటి ఎనర్జీ అంటే అమ్మవారి రూపంలో ఉన్న ఎనర్జీ ఏదైతే ఉందో అది వింటుంది, నాతో కనెక్ట్ అవుతుంది. నేను ఈ రెమెడీ చేయడం ద్వారా ఆ యొక్క అమ్మవారితో ఆ శక్తితో నేను కనెక్ట్ అవుతున్నాను, ఖచ్చితంగా పొందుతాను అనేది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, పాయింట్ నెంబర్ 1. రెండవది ఏమిటి అంటే కంటిన్యూస్గా చేయాలి మీరు చేసే రెమెడీ. ఏదో ఒక రోజు చేసాము, రెండో రోజు మర్చిపోయాము, మానేసాము, మళ్ళీ మూడో రోజు చేసాము, ఇలా చేస్తే మీరు చేసే రెమెడీ, చేసిన రెమెడీ అంతా కూడా వేస్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. చేయాలి అనుకుంటే కంటిన్యూస్గా చేయాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, మనం జిమ్కి వెళ్తాం, రెగ్యులర్గా వెళ్తున్నాం, మనము రోజు వెళ్తున్నాము, ఖచ్చితంగా ఏమవుతుంది అప్పుడు మనకి కంటిన్యూస్గా జిమ్కి కనుక వెళ్తే ఫిట్నెస్ పర్ఫెక్ట్గా పెరుగుతుంది, మన బాడీ ఇది కరెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా నేను 2 రోజులు వెళ్తున్నానండి, మళ్ళీ 3 రోజులు మానేస్తాను, మళ్ళీ ఒక వారం రోజులు వెళ్తాను, 10 రోజులు మానేస్తానంటే మీరు లైఫ్ లాంగ్ వెళ్ళినా మీకు మార్పు రాదు మీ బాడీలో. అది ఎలా అయితే మార్పు రాదో మీ రెమెడీ విషయంలో కూడా సేమ్ ఫార్ములా మీరు వాడాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మూడోది, చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఏమంటే నేను పలానా రెమెడీ స్టార్ట్ చేశాను కానీ మాకేదో మైల్ వచ్చింది, అదైంది ఇదైంది, అప్పుడు ఏం చేయాలి? Don't worry, ఆ కొన్ని రోజులు ఆగి ఆ 11 రోజులు ఏదైతే ఉంటుందో అది ఆగి దాని తర్వాత చేయొచ్చు. నాలుగో పాయింట్ ఏంటంటే, ఈ రెమెడీస్ చేసేటప్పుడు చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఇలా మధ్యలో మైలు రావడం కాకుండా పోయిన నెలే మా ఇంట్లో పలానా వాళ్ళు చనిపోయారని తాతో ముత్తాతో ఎవరో ఉంటారు సంథింగ్ ఇలా అయింది గతించారు, ఇప్పుడు చేయొచ్చు అని అడుగుతుంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, దానికి కూడా 11 డేస్ అయిపోయిన తర్వాత మీరు రెమెడీస్ చేసుకోవచ్చు. రెమెడీస్ ఎక్కడా కూడా మీకు దేవుణ్ణి పూజించుకోవడం కానీ, ఇంట్లో దీపారాధన చేయడం కానీ, గుడికి వెళ్ళడం కానీ ఇవి ఎక్కడా కూడా చేయకూడదని చెప్పలేదు. చాలామంది తెలియక ఇలా చేస్తున్నారు, ఇది చాలా రాంగ్, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే, మీరు ఏ ప్లానెట్కి సంబంధించిన రెమెడీ అయితే చేస్తున్నారో దాని పర్ఫెక్ట్ కారకత్వంలో ఏ పనులు అయితే చేయకూడదని ఉంటుందో అది చేయకూడదు. అంటే ఉదాహరణ ఎలా అంటే చెప్తాను చూడండి, మీకు రవికి సంబంధించి చేస్తున్నారు రెమెడీ. రవి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు రవి కారకుడు ఎవరు? ఫాదరు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్, పెద్దలు, వీళ్ళు డాక్టర్స్, వీళ్ళతో మీరు శత్రుత్వం పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఏమవుతుంది, రవికి సంబంధించిన రెమెడీ చేసినా ఇది బ్యాలెన్స్, ఇక్కడ మీరు ఈ రెమెడీకి సంబంధించింది ఇది పాడు చేసేసుకుంటున్నారు, ఇక్కడ రెమెడీ చేసినా ఇక్కడ రెమెడీ పాడు చేసుకుంటున్నారు, సో ఇది కనెక్ట్ అవ్వదు. అలాగే చంద్రుడికి సంబంధించి చేస్తున్నారు, చేస్తున్నప్పుడు ఏంటి, ఇంకొకరు మనసు బాధ పెట్టే పని మీద ఉండకూడదు, మనసుని ఎప్పుడు ఆనందింపజేయాలి వేరే వాళ్ళది. అదేవిధంగా కుజుడికి సంబంధించి చేస్తున్నారు రెమెడీ, అలాంటప్పుడు గొడవలు పెట్టుకోకూడదు. బుధుడికి సంబంధించిన రెమెడీ చేస్తున్నారు, గాసిప్స్ చేయకూడదు. గురువుకు సంబంధించిన రెమెడీ చేస్తున్నారు, గురువుల్ని ఎక్కడా కూడా మీరు దూషించకూడదు. ఆ మాస్టర్ అట్లాగా, ఈ మాస్టర్ ఇట్లాగా, అంటే ఎనీథింగ్ గురువు గుత్వంలో ఉండేవాళ్ళు. మనం ఒక్కోసారి మనం మన పిల్లలకి సంబంధించిన మాస్టర్ గురించి మాట్లాడుకుంటాం, ఆయన సరిగా చెప్పడు, ఆయన అట్లా ఇట్లా మాట్లాడతాం. మీకు అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మీకు తెలియదు. సో ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. శుక్రుడికి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, అమ్మవారి పూజ చేస్తూ ఉంటారు, స్త్రీతో కొట్లాడుతూ ఉంటారు. ఇంట్లో భార్యతో కావచ్చు, చెల్లితో కావచ్చు, అక్కతో కావచ్చు, లేకపోతే ఒక స్త్రీమూర్తితో కావచ్చు, ఒక రకమైన ఫైట్ చేస్తూ ఉంటారు. ఏమవుతుంటుంది అంటే నార్మల్గా ఇంట్లో వచ్చేటువంటి తారతమ్యాలు, చిన్న చిన్న ఇవి అలగడాలు మళ్ళీ సెట్ అవ్వడం భార్యాభర్తల మధ్య is different. But ఓవర్గా చేస్తే ఏమవుతుందంటే ఈ రెమెడీ మీకు పనిచేయదు. అదేవిధంగా సాటర్న్ రిలేటెడ్ రెమెడీ చేసేటప్పుడు మీ కిందన పనిచేసే వాళ్ళని మీరు సరిగ్గా చూసుకోవాలి. Because of Saturn is మీ కిందన పనిచేసే వాళ్ళు, సాటర్న్ రెమెడీ చేస్తున్నాం కానీ ఇక్కడ కిందన పనిచేసే వాళ్ళు చేసే విషయంలో మనం తప్పిదాలు చేస్తే అది పనిచేయదు. అలాగే రాహుకు సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు పర్టికులర్గా ఆన్లైన్లో చేసేటువంటి కొన్ని పనులు ఏవైతే ఉంటాయో అవి నీతిగా ఉండాలి. కేతువుకు సంబంధించి చేసేటప్పుడు మీరు వెళ్ళేటువంటి గుడి, గోపురము, ఎనీ ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఏ రెమెడీ చేసేటప్పుడు పర్టికులర్గా ఆ అంశంలో కూడా మిస్టేక్ చేయకూడదు. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇది చేసుకుంటూ మీరు నిత్యం చేసేటువంటి ప్రయత్నంలో సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.